ఇక్కడ కనిపిస్తున్న పొట్లి 10 నిమిషాలు చాలా ఇబ్బంది పడింది. నేను సామాన్లు క్లీన్ చేద్దామని కొన్ని సామాన్లు తీసుకొచ్చి బయట పెట్టాను. ఇంకొన్ని సామాన్ల కోసం లోపలికి వెళ్ళాను. అంతలోపు సామాన్లలో తినడానికి ఏమైనా ఉందేమో అని దగ్గరికి వెళ్ళినట్లుంది. నేను బయటకు వచ్చేసరికి ఇలా ఇరుక్కుపోయింది. నేను వెంటనే చూశాను కాబట్టి సరిపోయింది. తీయడానికి దగ్గరికి వెళ్తూ ఉంటే అది భయపడి పక్కకు వెళ్ళిపోతున్నది. మనం వేస్ట్గా ఉన్న ప్లాస్టిక్ సామాన్లు, బిందెలు, డబ్బాలు వాటిని పడేస్తూ ఉంటాం కదా, అవి వాటిని ఎక్కడంటే అక్కడ పడేయకోకుండా జాగ్రత్త పడాలి. లేకపోతే బయట తిరిగే మూగజీవులు, కోతులు, కుక్కలు, ఆవులు అలాంటివి ఇలా ఇరికించుకున్నప్పుడు చాలా ఇబ్బంది పడతాయి. బయట తిరిగే జంతువులు ఇరికించుకున్నప్పుడు వాటిని తీయడానికి మనుషులు వెళ్ళడానికి భయపడతారు. ఎందుకంటే ఏమైనా ప్రమాదం జరుగుతుందేమో అని. కొంతమంది ధైర్యంగా వెళ్ళి తీయడానికి ప్రయత్నిస్తారు. ఇలా ఇరుక్కుపోయి చాలా జంతువులు చనిపోయిన సంఘటనలు కూడా మనం చూసాము. వాటికి తినడానికి ఏమైనా దొరుకుతుందేమో అని వెళ్ళి ఇలా ఇరుక్కుపోయి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాయి. వాటికి తెలియదు కదా ప్రమాదం జరుగుతుందని. అందుకోసమే మనమే జాగ్రత్త పడాలి.